ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో కాకినాడలో జరిగే మహాసభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సాధనాల రాజాజీ కోరారు. ఐపోలవరం మండలం మురమళ్ల గ్రామంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విభజన వల్ల నష్టపోయిన ఆంధ్రప్రదేశ్కు న్యాయం జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆయన అన్నారు. విభజన తరువాత ఆంధ్రప్రదేశ్ను పాలించిన రెండు పార్టీలు ప్రత్యేక హోదా సాధించడంలో విఫలమయ్యాయని, పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించగా భారతీయ జనతా పార్టీ పదిహేను సంవత్సరాల పాటు ఇవ్వాలి అంటూ అధికారంలోకి వచ్చిన తరువాత మొండి చేయి చూపించిందని ఆయన ఎద్దేవా చేశారు. ఆంధ్రప్రదేశ్లో షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన షర్మిల నాయకత్వంలో కాకినాడలో జరిగే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గంటా సింహాచలం, మేకల రామచంద్రరావు, దారా రవి, చింతలపూడి నాగేశ్వరరావు, సాధనాల శ్రీను, గోడి భాస్కర్, పినపోతు రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకారం చేసినటువంటి షర్మిల గారు మొట్టమొదటిగా ప్రమాణ స్వీకారం అనంతరం మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వేదికగా చేసి కాకినాడలో ఏర్పాటు చేస్తున్నటువంటి సభకు ఆమె హాజరవుతూ ఉండటం, ఆమె హాజరవుతూ ఉన్నారు. కాబట్టి మేమంతా కూడా ముమ్మిడివరం నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా ఆ సభకు పూర్తి మద్దతునిస్తూ మరి Kakinada ఎల్లుండు అనగా ఇరవై ఐదో తారీఖున జరుగుతున్నటువంటి జనవరి ఇరవై ఐదో తారీఖున జరుగుతున్నటువంటి సభను ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలని కోరుతూ ఉన్నాం. మరి ఈరోజు మనం చూసినట్లయితే రాష్ట్రాన్ని విభజించిన నాటి నుండి కూడా ఈ రోజు వరకు మరి కేంద్ర ప్రభుత్వం నుండి ప్రత్యేక హోదాను మరి గత ప్రభుత్వాలు తీసుకురాలేకపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనికి వస్తే మొట్టమొదటిగా ఈ స్టేట్కి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారని చెప్పి వారు వాగ్దానం చేయడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ ఏ స్టేట్నైతే విడదీసింది, అన్యాయం చేసిందని ప్రజలు అనుకుంటూ ఉన్నారో మరి ఆ రోజున ఈ ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి ఆనాడు ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి ప్రతి పార్టీ కూడా విడదీయడమే శ్రేయస్ అని కోరుకున్నారు. అలాగే పది సంవత్సరాలు ఇస్తే కాదు పదిహేను సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని కోరినటువంటి బీజేపీ పార్టీ కూడా మరి రాష్ట్ర అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోకుండా ఆంధ్ర రాష్ట్ర మరి ట్యాక్సులు కట్టించుకున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజు కూడా స్పెషల్ స్టేటస్ విషయంలో ఒక మాట కూడా మాట్లాడలేదు. అయితే నన్ను గెలిపించండి, నేను స్పెషల్ స్టేటస్ కోసం పోరాడతానని చెప్పినటువంటి మరి నేడున్నటువంటి ప్రభుత్వం, మరి ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి జగన్ గారు కూడా మరి ఏమాత్రం కూడా స్పెషల్ స్టేటస్ మీద మరి ఏ విధమైన స్టేట్మెంట్ కూడా ఇప్పటి వరకు ఇవ్వకపోవడం చాలా శోచనీయం. అయితే ఈ విషయాలన్నీ గమనించినటువంటి ప్రజలు ఊరుకోరు. రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా పాలక ప్రతిపక్ష పార్టీలకి బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టబోతున్నారు అనేది జగమెరిగిన సత్యం. ఈ రోజు రెండు పార్టీల వల్ల కూడా ప్రజలు చాలా విసిగిపోయి ఉన్నారు. ఓ పక్కన రేట్లు పెరిగిపోతున్నాయి, పెట్రోల్ రేటు పెరిగింది, గ్యాస్ రేటు పెరిగింది, కాయగూరల రేటు పెరిగింది, ఉప్పులు పప్పులు అన్ని రేట్లు పెరిగాయి. సామాన్యునికి ఆదాయం పెరగలేదు. రైతుల శ్రేయస్సు కోరే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రైతు శ్రేయస్సు కోరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదట రైతులకు అనుకూలంగా సంతకం చేశారు. ఆనాటి నుంచి కూడా రైతులందరి పాలిట మరి దేవుడిగా రాజశేఖర రెడ్డిని ప్రజలందరూ కూడా ఆదరించారు. అలాగే రాజశేఖర రెడ్డి కుమార్తెగా వస్తున్నటువంటి షర్మిలమ్మ గారిని కూడా ఈ రాష్ట్రం సాదరంగా మరి ఆహ్వానిస్తోంది. ఈ ప్రజలందరూ కూడా షర్మిలమ్మని స్వాగతం చెబుతున్నారు. ముమ్మడి వారంలో కూడా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది. ఇప్పుడు గతంలో అలా లేదు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు, స్పందిస్తున్నారు. మేం పెట్టే ప్రతి మీటింగ్ కూడా జనాలు వస్తూ ఉన్నారు, స్వచ్ఛందంగా వస్తున్నారు. ఈరోజు పులిహార ప్యాకెట్లు, పలా ప్యాకెట్లు ఇచ్చే పార్టీ కాదు ఇది. కాబట్టి స్వచ్ఛందంగా ఆనాడు ఇందిరాగాంధీ గారు మొట్టమొదట పేదలందరినీ చూసి సీలింగ్ భూములు అయితేనే కానీ, ల్యాండ్ సీలింగ్ భూములు అయితేనే కానీ, మరి ఇళ్ల పట్టాలైతేనే కానీ సొంత ఇల్లు కల సాకారం చేసినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇందిరాగాంధీ బొమ్మ చూసిన ప్రతి వృద్ధుడు కూడా వారి ముఖంలో గొప్ప నవ్వు కనబడుతోంది. అదే పార్టీ ఈ రోజు మరలా అధికారంలోకి వస్తే ఈ Andhra Pradesh కి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తుంది. పోలవరం లాంటి ప్రాజెక్టులు కంప్లీట్ చేయడానికి అవుతుంది. రైతుల పాలిట స్వర్గ సీమగా మరి ఉన్నటువంటి మన Andhra Pradesh ని మరలా ఈ హరిత Andhra Pradesh గా చక్కగా మరి తీర్చిదిద్దడానికి మరి కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సహకరిస్తుందని తెలియజేస్తున్నాం.